Scooty వాడుతున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చూడండి డిక్కీ ఫ్రెండ్స్ ఓపెన్ చేశాను. ఇక్కడైతే చూడండి మనకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జెర్రీ ఇక్కడైతే జెర్రీ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా దాగిపోయింది. ఇంకా పాములు ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Scooty డిక్కీ ఓపెన్ చేసినప్పుడు మాత్రము కొంచెం కేర్ఫుల్గా ఓపెన్ చేయండి. చూడండి, ఇప్పుడైతే నేను చూశాను, సడన్గా ముట్టేపోయాను, కెరిసిపోయింది. అయితే జెర్రీ కాబట్టి కొంచెం ప్రాబ్లం లేదు. ఇంకా పాము ఏదైతే కొంచెం ఇబ్బంది కదా. చూడండి, ఇప్పుడు తీస్తాను దాన్ని బయటికి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇక్కడే తిరుగుతుంది. చూడండి, ఇదిగోండి, అసలు బయటికి రావట్లేదు. ఇప్పుడైతే దీన్ని దీన్ని బయటికి తీస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, జెర్రీ చూస్తున్నారు కదా, ఇటువంటి జెర్రీలు ఉంటాయి. కొంచెము కేర్ఫుల్గా ఓపెన్ చేయండి డిక్కీ. సో బైక్ ఉన్న వాళ్ళు జాగ్రత్త అండి. ఈ వీడియోని కొంచెం షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి.